Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. కొర్రామీన్ చేపల పులుసు అండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఈ పులుసుకి కావలసినవి మామిడికాయ, కొత్తిమీర కడిగి ముక్కలు చేసి పెట్టుకోవాలండి. మామిడికాయల ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెము ఉల్లిగడ్డ మిక్సీ చేసి పెట్టాలండి. రెండు మిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి కడిగి. చేపలండి ఇవి టూ కేజీ ఉంటాయండి చేపలు. వన్ కేజీ పులుసు కుండలో చేస్తున్నాను. ఈ చేపల్ని నీట్గా కడుక్కోవాలండి. మూడు సార్లు కడిగి వాటర్ పారవేయాలి. ఒక్కసారి ఉప్పు పసుపు వేసి కడుక్కోవాలండి. ఎక్కువ వాటర్ పోసి కడగాలి. నీట్గా కడుక్కోవాలండి చేపలనైతే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇలా మంచిగా కడిగిన తర్వాత ఈ చేపల్ని ఒక జల్లీలోకి పెట్టుకోవాలండి. ఇలా జల్లీలో పెట్టుకోవాలి. వాటర్ ఉంటే కారిపోతాయండి. చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా రెండు సార్లు వాటర్ పోసి కడిగి వాటర్ పారవేయాలి. ఒక్కసారి వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. పది నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకోవాలండి చింతపండుని. కుండలో చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా మూత పెట్టి పది నిమిషాలు చింతపండుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత పులుసు తీసి పెట్టుకోవాలండి. ఇలా పులుసు తీసుకోవాలి. వన్ కేజీ చేపలకు సరిపడా పులుసును తీసి పెట్టుకోవాలి. ఇలా చిక్కగా తీసి పెట్టుకోవాలి పులుసుని. చేపల్ని జల్లీలో వేసుకుంటే వాటరు కారిపోతాయండి. ఇలా జల్లీలో వేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుండను స్టవ్ పైన పెట్టుకోవాలి. నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి ఆయిల్లో గోలే అంతవరకు కలుపుకోవాలి. వన్ కేజీ చేపలేమో చేపల ఫ్రై చేసుకున్నాము. వన్ కేజీ ఏమో ఇలా పులుసు చేస్తున్నాను. పెద్ద పెద్ద పీసెస్ని ఫిష్ ఫ్రై చేసుకున్నాము. చిన్న పీసెస్ని తలకాయలు, తోకలు ఇలాంటి వాటిని ఫిష్ పులుసు కుండలో చేస్తున్నాను. పసుపు వేసుకోవాలి. మిక్సీ పట్టిన ఉల్లిగడ్డ వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కుండలో చేపల పులుసు చేసుకోవడము మీలో ఎందరికి ఇష్టమో కామెంట్ పెట్టండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. నాకైతే కుండలో పులుసు చేసుకొని తినడము చాలా ఇష్టమండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు చేసుకుంటే.
అల్లం ఎల్లిగడ్డ పేస్టు గోలే అంతవరకు ఇలా కలుపుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కుండలో చేపల పులుసు నైట్ చేసుకొని మార్నింగు తింటే టేస్ట్ మాత్రము ఇంకా బాగుంటుందండి. ఇవన్నీ నూనెలో మంచిగా గోలియాలండి. ఇవన్నీ గోలిచిన తర్వాత పులుసు పోసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చేపల పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ కొద్దిగా వేసుకోవాలి. పులుసు పుల్లగా ఉంటే కొద్దిగా వాటరు పోసుకోవాలి. చిక్కగానే ఉండాలండి పులుసు మాత్రము. కారపొడి వేసుకోవాలి. కారము ఉప్పు పులుసుకు సరిపడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు పులుసుని మరగనియ్యాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. పులుసు ఎలా ఉందో చూడండి. ఇలా మసలాలి, ఇలా మసలు పెట్టాలండి. పది నిమిషాలు ఇలా మసిలిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ వేసుకోవాలి. మసిలిన తర్వాత చేపలు వేసుకోవాలి. చేపలు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చేపల పులుసు కుండలో చేసుకోవడము ఎంత ఈజీగా ఉందో చూస్తున్నారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు. ఇలా మెల్లగా కలుపుకోవాలి. అన్నంలో అయినా జొన్న రొట్టెలో అయినా ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత చేపల పులుసుని మూడు నిమిషాలు మరగనియ్యాలి. మరిగిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మెల్లగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషము తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి చేపల పులుసు. చూస్తున్నారా ఎంత ఈజీగా ఉందో చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి చేపల పులుసు. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. చల్లారిన తర్వాత చిక్కగా అవుతుందండి. ఉప్పు కారం పులుపు పట్టిన తర్వాత తింటే టేస్ట్ మాత్రము సూపర్ అండి. కుండలో చేపల పులుసు టేస్ట్ అయితే సూపర్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.